అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజటి వీడియోలో మనం చూడబోయే అమ్మవారి వాగ్దానంలో, తల్లి నీకోసమే ఈ యొక్క వాగ్దానం. ఈ వాగ్దానం విన్న నీకు రాబోయే ఇరవయో తేదీలోగా నీ జీవితం అద్భుతమైన శుభవార్త అందుతుంది. అది ఏంటో తప్పకుండా ఈ తల్లి మాటల్లో వింటావు కదూ. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. మన కోసం మన వారాహి అమ్మ ఈరోజు అందిస్తున్న అమ్మవారి వాగ్దానంలో, తల్లి ఇరవయవ తేదీలోగా నీ జీవితంలో అతి పెద్ద శుభవార్త నేను అందించబోతున్నాను. కాబట్టి మనసు పెట్టి ఈ క్షణమే విను. అసలు నిర్లక్ష్యమే చేయకు, ఒంటరిగా విని తెలుసుకో. నీ వారాహి తల్లి నీకు ఎలాంటి శుభవార్తను అందించబోతున్నానో ఇవన్నీ కూడా నా మాటల్లో స్వయంగా తెలుపుతాను. అసలు ఈ రాబోయే ఇరవయవ తేదీ లోపల నీ జీవితంలో ఒక గొప్ప గొప్ప శుభవార్త అనేది వినబోతున్నావు. అది అక్షరాల సత్యం. ఖచ్చితంగా నా మాటకి తిరుగుంటుందా? తిరిగే ఉండదు కదా. ఇక నా తల్లి ఎలాంటి శుభవార్తను అందించబోతుంది అని తెలుసుకోవాలని ఎంతో ఆతృతగా ఉన్నావు. ఆఖరి వరకు వినిబిడ్డ, ఖచ్చితంగా నీకే తెలుస్తుంది. ఈరోజు నువ్వు ఖచ్చితంగా ఒంటరిగా వినే తీరాలి. రాబోయే రోజులో నీకు అద్భుతమైన జీవితంలో మంచి చక్కటి వార్తని అందించబోతున్నాను. నువ్వు కోరే శుభవార్త అందించబోతున్నాను. అతిపెద్ద శుభవార్త అందుకోబోతున్నావు. అందుకోవడానికి సిద్ధంగా ఉండు. నిర్లక్ష్యం చేశావు అంటే నువ్వే బాధపడతావు. ఆ శుభవార్త వెనక్కి వెళ్ళిపోతుందమ్మా. ఇక నువ్వు ఏడ్చినా కూడా నువ్వు దానిని అందుకోలేవు. కాబట్టి ఈరోజు రాత్రిలోగా ఖచ్చితంగా విని తెలుసుకో. నీకు ఈ తల్లి ఏది చెప్పినా కూడా నమ్మకం ఉంది కదా. ఇక నమ్మకం ఉంటే దాన్ని అస్సలు వదులుకోవద్దు. ఆ శుభవార్త ఏంటి అని తెలుసుకొని ఇప్పుడే అందుకో. నీకు ముందుగానే హెచ్చరిస్తున్నాను కాబట్టి జాగ్రత్త పడు. ఆ శుభవార్తను నిర్లక్ష్యం చేయకుండా అందుకుని సంతోషంగా ఉండు బిడ్డ. ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టాలు, సమస్యలు, ఎన్నో అవమానాలు, హేళనలు, హీనంగా చూస్తూ ఉన్నారు కదా నిన్ను, అన్నీ కూడా నీ తల్లి చూస్తున్నాను. దిగులు పడకు. ఇంతవరకు ఇన్ని బాధలు పడ్డ నీకు ఇక జీవితంలో రాబోయే శుభవార్త ఒకటి ఉంది. అసలు నాకు శుభవార్త అనేదే ఉందా? నేను వినగలనా? నా కళ్ళల్లో ఆనందపు కన్నీరు ఎప్పుడైతే రాగలదా అని నువ్వు ఎంతగానో దిగులు చెందుతున్నావు. నా కష్టంతో కన్నీళ్ళతో నాకున్న కన్నీరు కార్చి కార్చి ఆవిరైపోతుందే తప్పితే ఎన్నో రోజులు ఏడవమంటారు చెప్పో అమ్మా అని నన్ను ఆరాధిస్తున్నావు. అసలు చెప్పాలంటే సముద్రంలో నీటిలాగా నీ కంటిలో కన్నీరు కారుతూనే ఉన్నాయి. ఇంకొన్ని రోజులకి ఆవిరైపోతాయేమో అన్నంత భయంగా కూడా నీకు ఉంది. ఈ విషయం కూడా ఈ తల్లితో నువ్వు మొరపెట్టుకున్నావు. అసలు ఏం జరిగింది, అసలు నీకు జరుగుతుందా నువ్వు అనుకున్నది అని నీకు ఒక సందేహం ఉంది. రాబోయే ఇరవైవ తేదీలోగా నీ జీవితంలో ఒక అందమైన శుభవార్త వినబోతున్నావు. అది నీకు ఎంతో ఇష్టమైనది. నీకు అది జరిగితే మంచి ఆనందం కలిగే ఒక వార్త. ఇంతవరకు నువ్వు పడ్డ కష్టాలన్నింటినీ మరిపింపజేసే వార్త. ఇంతవరకు నీ బాధలన్నీ తుడిచివేసే ఒక వార్త. అలాంటి గొప్ప వార్తని నీ వారాహి తల్లి నీకు అందించబోతున్నాను. అది ఎలా నేను గుర్తించాలమ్మా అని నువ్వు అనుకోవచ్చు. నీకు అసలు ఎలా కనిపిస్తాను ఈ తల్లి అని నువ్వు అడుగుతున్నావు కదా బిడ్డ, నీకు అర్థమయ్యేలా చెబుతాను విను. నువ్వు నీ మనసును ఇప్పటి వరకు ఎంత బాధపడింది అని నాకు అర్థమైంది. నేను చూస్తూనే ఉన్నాను నీ దిగులంతా కూడా. ఇక దిగులు పడకు. నువ్వు ఒకరిని బాధ పెట్టే మనిషివి అనేది అస్సలు కాదు. ఒకరి కన్నీటికి ఎప్పుడూ కారణం కావు, అవ్వాలని కూడా అనుకోవు. అలాంటి నీకు ఏది కూడా చెడు జరిగితే నేను ఊరుకుంటానా? ఎదుటివారి బాధల్ని కష్టాల్ని అర్థం చేసుకొని వాళ్ళకి సాయంగా ఉండాలి, వాళ్ళకి ఓదార్పు చేదోడు వాదోడుగా ఉండేటువంటి మనిషివి నువ్వు. నువ్వు చేసే నీ మంచి పనుల్లో జనాలు నీకు మంచి పేరు కూడా ఉంది. నీకు ఆ మంచి పేరును నీకు నువ్వే సంపాదించుకున్నావు. నీ వ్యక్తిత్వం అంత మంచిది కాబట్టి. అలాంటిది నువ్వు భయపడవచ్చా? నువ్వు చేసే సాయానికి నీ మంచి మనసుకి దైవానుగ్రహం ఉందమ్మా. నువ్వు మంచిగా ఉంటావు. నీ కష్టం మీద నువ్వు బ్రతుకుతున్నావు. ఎవరిని కూడా నువ్వు భేద పెట్టడం లేదు. ఎవరి దగ్గర సాయం చాచటం లేదు, సాయం కోరడం లేదు. సొంతంగా నీకు నువ్వే బతుకుతున్నావు.
ఇలానే ఇతరులకి కూడా అడిగినంతలో సాయం చేసే ఒక మంచి గుణం నీకుంది, చేస్తున్నావు. నీకు ఒకళ్ళు మీద ద్వేషం, ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రం అనేది ఉండదు. అందుకే ఈ వారాహి భక్తునివయ్యావు. నీ గతంలో నువ్వు ఎదుర్కొన్న సంఘటనలన్నీ ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఎన్ని జరిగి ఉంటాయి, ఎన్ని ఆపదలు నువ్వు దాటుకొని వచ్చావు, ఎన్ని దాటుకొని నువ్వు ముందుకు వచ్చావో తెలుసుకో. వాటన్నిటినీ ఒక్కసారి ఊహించుకో, ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకో అమ్మా. ప్రతి ఒక్క సమయంలో నీ తల్లి నేను రక్షిస్తున్నాను, నిన్ను అర్థం చేసుకొని నేను ఈ బాధలన్నిటి నుంచి గట్టెక్కిస్తున్నాను. నీ జీవితంలో ఏ విధంగా సాగిందనేది ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే నీకే అర్థమవుతుంది, నా తల్లి నన్ను రక్షిస్తుందా, అండగా ఉందా అని. లైఫ్లో అనేది ప్రతి ఒక్క దాన్ని దాటుకొని రావాలి. నీ యొక్క కళ్ళల్లో సంతోషం చూడాలనే కదా నేను ఆశపడుతున్నాను. నువ్వు ఎప్పుడు కూడా కంటి లోపల కంటి పాపలా ఈ తల్లికి ఉంటావు కాబట్టి నేను రక్షించుకుంటూ ఉంటాను, నిన్ను భద్రపరుచుకుంటాను. అందరితో ప్రేమగా ఉంటావు, గొడవలు పెట్టుకోవు, ఎవ్వరినీ కూడా ఒక్క మాట కూడా అనవు. కుదిరితే వారికి సంతోషపడాలా ఆశలాగా మాటలు చెబుతావు, ఆనందం చెందేలా ఇతరులకి సాయం చేస్తావు. అంత తప్పితే వాళ్ళని నవ్వించాలి అనుకుంటావు, బాధ పెట్టాలి అని కలలో కూడా అనుకోవు. బాధలో ఉన్నవారికి తోచినంత సాయం చేస్తావు, అవును కదా? అలా జరగబోయే అన్నీ కూడా ముందుగా ఆలోచించి ముందుగా ప్రణాళికలు వేసి జాగ్రత్త పడతావు. ఏ పని చేయాలి, ఎలా ఏ పని ఏ విధంగా విజయవంతం చేయాలి అని ఒక ప్రణాళిక అనేది నువ్వు సిద్ధం చేసుకొని ఆ పనిలో దిగే ఒక నీ యొక్క మంచి ఆలోచన అనేది చాలా బాగుంది. బంధువులు, తెలిసిన వారు, స్నేహితులు, నీ ఎదుటివారు, పక్కింటి వారు, ఎదురింటి వారు ఎవ్వరున్నా సరే వాళ్ళందరితో నువ్వు మంచిగా ఉంటావు. నిన్ను మోసం వారు చేసినా సరే, భయపెట్టినా, అవమానించినా, అవహేళన చేసినా, అపార్థం చేసుకున్నా అన్ని విధాలుగా నువ్వు వారికి మంచిగానే ఉంటావు. బాధ పెట్టాలని ఎప్పుడూ చూడవు. నిన్ను బాధ పెట్టాలని చూసినా క్షమిస్తావు. ఏ మాత్రం కూడా వెనుకడుగు వేయవు ఎలాంటి కష్టంలో కూడా. అలా అని వాళ్ళని కూడా ఏది అనవు, వాళ్ళని బాధ పెట్టాలని తలవు, హింసించాలని నువ్వు పొరపాటు కలలో కూడా అనుకోవు. అందుకే అమ్మా నువ్వంటే నాకు చాలా ప్రీతి. వాళ్ళకి కూడా కుటుంబం ఉంది కదా, వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి కదా, నన్ను బాధ పెట్టారు కదా అని వాళ్ళని బాధ పెట్టకూడదు అని ఒక మంచి మనస్తత్వం ఉన్నవానివి. వారి కుటుంబంతో సంతోషంగా ఉంటే చాలు అని నా దగ్గర కూడా కోరుకుంటావు. అంత గొప్ప మనసు నీది. నా బిడ్డ మనసేంటో నాకు పూర్తిగా తెలుసు. నా భక్తుని మంచితనం ఏంటో నాకు పూర్తిగా తెలుసు. ఎవరు ఎన్ని అన్నా ఏం చెప్పినా నేను ఎందుకు వింటాను, ఎందుకు నమ్ముతాను? నా భక్తులు మంచి మనసు నాకు తెలుసు కదా. నా బిడ్డ ఎప్పుడూ నాతో ఉంటుంది. ఒకరిని ఎదిరించాలని కానీ ఎప్పుడూ అనుకోదు. అలాంటప్పుడు మంచి గుణమే ఈ అమ్మకి దగ్గర చేసింది. నీలోని ఆ మంచితనమే నేను నిన్ను భక్తునిగా ఎంచుకున్నది.
ఆర్థికంగా ఎంత బాధపడ్డా, ఎంత కృంగిపోయినా, బంధువులు ఏ మాత్రం సహాయం చేయకపోయినా కూడా, నీ స్నేహితులు కూడా సహాయం చేయకపోయినా కూడా ఆర్థికంగా నువ్వు కుంగిపోలేదు, దృఢంగా ఉన్నావు. నువ్వు కష్టపడి ఏ పని చేసినా రూపాయి నిలుపుకొని ఆర్థికంగా నిలబడ్డావు. ఎన్ని అప్పులు బాధలు ఉన్నా అన్నిటినీ తట్టుకున్నావు. వాటిని పూర్తి చేసి అప్పులన్నీ కట్టేసి కొంచెం ప్రశాంతంగా ఉన్నావు. ఇప్పుడు ఒక మంచి స్థాయిలో కూడా ఉన్నావులే. నీకంటూ ఒక రూపాయిని నిలుపుకున్నావు. సంపాదించే ధైర్యం కూడా నీకు వచ్చింది. నీ మంచి మనసుకి ఎప్పుడు కూడా అంతా మంచే జరుగుతుంది. ఇలాంటి పరిస్థితులు చాలానే చూసావు కదా. ఇక నీ జీవితంలో ముఖ్యమైన సంఘటన ఏంటో తెలుసా? నువ్వు డబ్బు సాయం ఎవరికైనా చేసినా సరే డబ్బు అనేది నీకు తిరిగి రాదు. రాకపోయినా కూడా కృంగిపోలేదు, దృఢంగా నిలబడ్డావు. నీ కష్టంతోనే కష్టపడి పనిచేసి వాళ్ళని ఎప్పుడు కూడా బెదిరించడమో, అడగడమో, కష్టపెట్టడమో చేయలేదు. వాళ్ళకై వాళ్ళే తెలుసుకుని ఆ డబ్బు అనేది తిరిగి వచ్చేలా నేను చేస్తాను తల్లి, దిగులు పడకు. నీ బంధువులు ఎవ్వరూ నీకు సాయం చేయలేదు. నువ్వు బాధపడ్డ పరిస్థితులు చాలా ఉన్నవి, కానీ ఎప్పుడు కూడా వాళ్ళ మీద కోపం తెచ్చుకోలేదు. ఈ అమ్మ నీకు అండగా ఉంది, దృఢంగా నిలబడు. ఎలాంటి ఆపద నుంచైనా నేను గట్టెక్కిస్తాను. అయినా సరే అవసరాలకు నువ్వు వాళ్ళకు సాయం చేశావు. నీ బంధువులందరికీ కూడా సాయం అవసరమైనప్పుడల్లా నువ్వు నిలబడ్డావు. పలకరించి ఆదుకునేదానివి, సాయం చేస్తావు కూడా. మంచి గుణం ఉన్న నా బిడ్డవి నువ్వు. మంచి అలవాటు అనేది నీకు ముందు ముందు ఎప్పుడు కూడా నీ జీవితంలో నీ పిల్లలకు, నీ పాపలకు అందరికీ కూడా ఒక పుణ్యంలా తెచ్చిపెడుతుంది. ఏది కూడా ఈ అమ్మ కనుస కనుసైగ నుంచి తప్పించుకోలేదు. అన్నీ గుర్తున్నాయి, అన్నీ దాచుకున్నాను తల్లి. నీ జీవితంలో రాబోయే తనంలో నీ బిడ్డలందరికీ కూడా ఈ పుణ్యాన్ని అందించేలా చేస్తాను. దిగులు పడకు. అవసరాలు ఉన్నప్పుడు నిన్ను వాడుకుని వదిలేసిన వాళ్ళకు కూడా ఎప్పుడూ నిందించలేదు కదా నువ్వు. వాళ్ళకి సాయం చేశావు, వాళ్ళని కూడా నీ బంధువులుగా, స్నేహితులుగా ఆదరించావు. నీ వెనుక చెడుగా మాట్లాడతారు అని తెలిసినా కూడా వారిని ఏమీ అనవు. నీ వెనక చెడుగా మాట్లాడి నీ ముందు మంచిగా నిన్ను పొడుగుతుంటారు. పొగిడినా కానీ నువ్వు వాళ్ళు నిన్ను వాడుకుంటున్నారని తెలిసినా ఏమీ అనుకోవు. ఈ ఒక్కటి తెలుసుకుని జాగ్రత్తగా మసులుకోమ్మా. ఇది మాత్రం నువ్వు మార్చుకోవాలి. నీ జీవితంలో రాబోయే అతిపెద్ద శుభవార్త అనేది నీకు మంచి అద్భుతాన్ని మార్చబోతుంది. నీ జీవితాన్ని మంచిగా మారుస్తుంది. అది ఏమై ఉంటుందో తెలుసా? ఊహించు. నువ్వు నీ జీవితంలో చేసే పనులు అభివృద్ధి అనేది జరుగుతుంది. నువ్వు చేసే ఉద్యోగం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇంక్రిమెంట్లు రావడం, శాలరీ అనేది పెరగడం, నీకు మంచి నీ వ్యాప్ నీ యొక్క ఉద్యోగ స్థలంలో మంచి గుర్తింపు రావడం, ఇలా ఏదో ఒకటి జరుగుతుంది. నువ్వు చదువుతుంటే నీకు మంచిగా సీట్ వచ్చి పరీక్షల్లో మంచి మార్కులు రావటం, మంచిగా నీ జీవితం ఉంటుంది. నీ జ్ఞాపక శక్తి అభివృద్ధి అవ్వటం, ఇప్పటి వరకు నువ్వు ఒక ర్యాంక్ తెచ్చుకోవాలని కలలు కంటున్నావు, ఆ ర్యాంక్ అనేది కూడా మంచిగా నీకు రాబోతుంది. నువ్వు రాసిన ఎగ్జామ్ అన్నిట్లో కూడా పరీక్షలో నువ్వు మంచి స్థాయిలో ఉండబోతున్నావు. అందరి చేత ప్రశంసలు పొందుతావు. ఇక ఆర్థికంగా నువ్వు బలపడాలి బిడ్డ. నీ వ్యాపారంలో నీకు మంచి విజయం అందుతుంది. మంచిగా నువ్వు డబ్బు సంపాదించబోతున్నావు. అన్ని కలలు కంటున్నావు కదా, అవన్నీ జరుగుతాయి, తీరుతాయి. నువ్వు ఏ యొక్క వ్యాపారంలో అయితే మంచి శుభవార్తను వింటున్నా వినాలనుకుంటున్నావో అది వింటావు. ఇక నీ సొంత కళ, సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. ఒక పెద్ద శుభవార్త నీకు అందిస్తాను. నువ్వు బ్యాంకులో పనిచేస్తూ ఉన్నట్లయితే దాని ద్వారా నీకు శుభవార్త అందబోతుంది. నీకు ఒక లోన్ శాంక్షన్ అవ్వడము అలా కూడా జరుగుతుంది. ఇక అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ సంతాన కోరిక కూడా తీరుతుంది. నీ జీవితంలో నువ్వు మంచి పన్నెంటి బిడ్డకు జన్మనిస్తావు. ఆ జన్మ, ఆ బిడ్డ రాకతో నీ జీవితం కలకల్లాడుతుంది. నీ కుటుంబం చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఇన్ని రోజులు నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు, కోరికలు అన్నిటికీ సమాధానం దొరకబోతుంది. హాయిగా జీవించు. నీ జీవితం ఇక ఒక దీపం లాంటి వెలుగులో వెలుగరించబోతుంది. చీకటిగా ఉన్న నీ జీవితానికి వెలుగుతో పూర్తిగా నింపబోతున్నాను. ఇక కన్నీరు అసలు పెట్టుకోకు. హాయిగా ప్రశాంతంగా ఉండు. ఇప్పటి వరకు ఒకలా ఉంటే ఇక మీద నీ జీవితం నువ్వు కోరుకున్నట్టు ఉంటుంది. దిగులు చింతకు, సంతోషంగా ఉండు. నీ వారాహి తల్లి నీకు ఏం చెప్పినా జరుగుతుందని నమ్మకం ఉంది కదా. ఇక నిశ్చింతగా నిద్రపో, అంతా మంచే జరుగుతుంది. రాబోయే ఇరవయో తేదీ లోపల నీకు అద్భుతం నీ కళ్ళారా నువ్వే చూస్తావు, నీ చెవులారా నువ్వే వింటావు. నిశ్చింతగా ఉండు బిడ్డ. ఈ వారాహి అమ్మ ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.